Hi friends, welcome back to SS Sindhulogs. ఈరోజు వీడియో ఏంటంటే నేనైతే గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. చిన్న పూజ ఉంది గుడిలో. సో అక్క అయితే అనుకుంది మా లావణ్య అక్క, సో అందుకనే పూజ అయితే చేస్తున్నాం అనమాట. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను రెడీ అవుతున్నా ప్రస్తుతానికి. నేను రెడీ అయ్యేసి అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తానమాట.
ముందుగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోకి అయితే లైక్ చేయండి. వీడియో తీరంటే మా కార్తిక్ గడు ఆడుకుంటున్నాడు చూడండి అలా.
పూజ కోసం అయితే వెళ్తున్నాము. చూడండి వీడు కూడా రెడీ అయిపోయాడు.
వేసేసా అమ్మ.
అది పడిపోద్దిరా ఎక్కడైనా, మొన్నలకి పడిపోయింది చూపించు. వీడికి చైన్లు అంటే పిచ్చి అనమాట. ఇప్పుడు పెంచు ఇది
మళ్ళీ ఊడిపోయింది.
మా కార్తిక్ అయితే చైన్ తీసుకున్నాను. అప్పుడు ఫస్ట్ యూట్యూబ్ పేమెంట్ వచ్చేటప్పుడు అయితే ఆ వెండి చైన్ అయితే తీసుకున్నాను. సో అదైతే ఆడు ఊరికే వేయడం తీయడం వల్ల దానికి ఉన్న కొక్కెం అయితే ఊడిపోయింది. సో ఉండట్లేదు అనమాట అంత పెట్టినా. నేనైతే ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరాను, అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను.
ఎవరిది ఏమే ఫోన్ ఎత్తో ఫోన్ చేస్తే నిద్రపోతున్నావా?
అక్క వాళ్ళు అయితే అప్పటికే గుడికి వెళ్ళిపోయారంట. వీళ్ళంతా ఇంకా టిఫిన్ చేస్తున్నారు, వీళ్ళు తర్వాత వస్తారని చెప్పారనమాట.
ఏ బాగానే ఉన్నావు.
ఇంకా నేనైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా ఫైనల్గా ఇప్పుడైతే ఇక్కడ పసుపు గౌరమ్మకి ఇంకా పాన్ ఉంటుంది కదా, పాను అన్నీ రెడీ చేస్తున్నాం అనమాట. ఆకు చెక్క అరటిపళ్ళు అన్నీ ఒక దీంట్లో పెట్టేసి రెడీ చేస్తున్నాము. సో ప్లేట్లో అట్లా గౌరమ్మకి పెట్టేసి కుంకుమ పసుపు కుంకుమ పెట్టామన్నమాట. పసుపు ఏం పెట్టలేదు, కుంకుమ పెట్టేసి పువ్వు పెట్టాము. నెక్స్ట్ గాజులు కూడా ఇచ్చారనమాట తర్వాత అక్క వాళ్ళు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే అందరి కోసమని పెడుతున్నాం అనమాట. సో 51 చేసాము అట్లా అందరి కోసమని అన్నీ రెడీ చేస్తున్నాం. ప్రస్తుతానికి గుడిలో అయితే అన్నీ పెడుతున్నాము పూజ కోసం అనేసి, అందరము కలిసి చేస్తామన్నమాట. ఇంకా అన్నీ రెడీ చేస్తూ ఉన్నాం ప్రస్తుతానికైతే. ఇది చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకైతే అన్నీ రెడీ చేసేసామన్నమాట. ఇంకా పూజ దగ్గర అయితే కూర్చోవాలి, పంతుల కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. పంతులు బాబు ఇంకా మంత్రాలు చదివితే పూజ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. సో అక్క అయితే అనుకుందనమాట, లావణ్య అక్క. సో నాకైతే సడన్గా చెప్పారు, తెలియదు అసలు పూజ చేస్తారని చెప్పేసి. ఇంకా నేను కూడా జాయిన్ అయిపోయాను అనమాట పూజలో. ఇంకా అక్క నేనైతే కలిసి చేసాము, అసలు అనుకోలేదు చేస్తామని చెప్పి, నేనైతే అనుకోలేదండి. సో అలా అయిపోయింది. ఇంకా ప్రస్తుతానికైతే అందరం కూర్చొని ఉన్నాము ప్రెసెంట్. చూడండి అందరు వచ్చారనమాట. ఇలా అందరు కలిపి చేస్తారు కుంకుమ పూజ గౌరీదేవికి.
శివుని గుడి, ఇంకా సాయిబాబా గుడి, ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నీ ఉన్నాయండి. అన్ని దేవుళ్ళు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుంది ఈ గుడి మాత్రం, నాకైతే చాలా ఇష్టం. ఈ గుడికి వెళ్తే చాలండి, ప్రశాంతంగా ఉంటుంది అనమాట. నేను ఎప్పుడైనా సరే అమ్మాళ్ళ ఇంటికి వచ్చినా కంపల్సరీ అయితే నేను ఈ గుడికి అయితే వస్తానన్నమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము, నేను అక్క పూజ అయితే చేస్తున్నాము.
ఓం సుకేశ్యై నమః, ఓం పద్మరాగిణ్యై నమః, ఓం ఇంద్రాణ్యై నమః, ఓం బ్రహ్మచండాల్యై నమః, ఓం చండికాయై నమః, ఓం వాయువల్లభాయై నమః.
ఇంకా పూజ మధ్యలోనైతే పానకము, వాటర్ అన్నీ ఇచ్చారనమాట. ఇంకా వాటర్ అవి తాగేసాము. తాగేసి అలా మళ్ళీ కూర్చున్నాము. మేము కూడా కుంకుమ పూజ చేస్తామన్నమాట. సో ప్రస్తుతానికైతే చూస్తూ ఉండండి, పూజ అయితే జరుగుతుంది. ఇంకా
బ్రహ్మాండపురాణే ఉత్తరాఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్రస్తోత్రమతనం నామ ద్వితీయోऽధ్యాయः. ఇత్యేతన్నామ సాహస్రం కథితం తే గతోద్భవ రహస్యానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం సర్వజరాతిశమనం దీర్ఘాయుష్యప్రదాయకం అనేన సలితం స్తోత్రం న భూతం న భవిష్యతి సర్వరోగప్రశమనం సర్వసంపత్ప్రవర్ధనం పుత్రప్రథమ పుత్రాణం పురుషార్థప్రదాయకం ఇదం విశేషాం శ్రీదేవ్యా స్తోత్రం ప్రీతివిదాయకం జపే నిత్యం ప్రయత్నేన లలితోపాస్తి తత్పరః ప్రాతః స్నాత్వా విధానేన సంధ్యా కర్మ సమాప్య చ పూజా గృహం తతో తాసు అమిత జీవన ఫల పావై చారో యుగ పరతా.
నెక్స్ట్ డే శ్రీరామనవమి. శ్రీరామనవమి కోసం అనేసి రాముడు సీతకి, హనుమానికి, లక్ష్మణ్కి తీశారనమాట. కడుగుదామని చెప్పేసి అవన్నీ కడుగుతామన్నమాట పూజ అయిపోయిన తర్వాత. సో రాముడికి సీతకైతే రెడీ చేస్తారు, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆరతి అయితే ఇస్తున్నాం అనమాట అమ్మవారికి. ఆరతి ఇవ్వడం అయితే అయిపోయాక ఇంకా పూజ కంప్లీట్ అయిపోయినట్టేని. సో తర్వాత అయితే భోజనాలు ఉంటాయి, గుడిలో భోజనాలు కూడా పెట్టాము, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
హారతి మీరేల ఇవ్వరే అంబకు జయ హారతి మీరేల ఇవ్వరే. చెంత నుండి పూజ చేయరే శంకర కళ్యాణ భక్త శంకరి ఓంకార కామరూపినికి మండు మస్తక గీతలంకినికి పొందమైన అలంకారికి హారతి మీరేల ఇవ్వరే అంబకు జయ హారతి మీరేల ఇవ్వరే. అక్షితంబుగా నీవే దాక్షారూపిగా హారతులను రాక్షసులను హారతి మీరేల ఇవ్వరే.
అభిషేకం కా
గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామివోపహ్వయే శ్రియం దివ్యశ్రీ.
తీస్తున్నా తీస్తున్నా.
శ్రీ గురుభ్యో నమః.
పనిష్మెంట్ ఇస్తా. రెండు చెంబులు పోసేసి.
సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులం ఏవేదం సర్వం అతో జ్యాయాగుశ్చ పురుషః పాదోऽस्य విశ్వా భూతాని పాదస్యామృతం దివి విభూతై పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతు శాసనానశనే అభి తస్మాద్ విరాడజాయత విరాజో అధిపురుషః సజాతో అత్యరిష్టత పశ్చాత్ భూమిమథో పునః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ యుగ్మ శరద్ధవిः సప్తాస్యాసన్ పరిధయః సప్త సమిధః కృతాః వాయువ్యాన్ ఆరణ్యాన్ గ్రామ్యాశ్చ యే తస్మాత్ యజ్ఞాత్.
ఇప్పుడైతే అందరికీ భోజనాలు అయితే పెడతామన్నమాట. చూస్తూ ఉండండి, అందరం మేమే వడ్డిస్తున్నాం అందరికీ భోజనాలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి ప్రసాదాలు ఎన్నోను, చాలా బాగున్నాయి, నాకు చాలా నచ్చాయి అన్నమాట వంటలు ఎన్నోను.
అన్నదాత సుఖీభవ.
రేపు మాత్రం చక్కగా
ఏదో అన్నా అంటే
మూడు నాలుగు సార్లు
మొన్న మా పిన్నాళ్ళ ఇంటికి వెళ్ళా.
ఆంటీ
నీళ్ళు కిందకి.
కార్తీ ఎక్కడ తింటున్నావురా? అన్నం వేసుకుందరా? మా వాళ్ళంతా ఇక్కడ తింటున్నారు ఇక్కడ. చిన్ను చిన్ను
అందరికీ నేను కూడా భోజనాలు అయితే వడ్డించాను అనమాట. వీడియో తీసాను నేనే కదా, అందుకే నేనే లేను ఆ వీడియోలో. సో రాముడికి సీతకి అయితే స్నానం అయితే అయిపోయిందనమాట. ఇప్పుడైతే రెడీ చేస్తారు. రాముడు సీత చూడండి ఎంత బాగున్నారో కదా, అసలు ఎంత బాగున్నారని చెప్పేసి వీడియో తీశానమాట. సో పంతులు బాబు అయితే రెడీ చేస్తారు ఇప్పుడు. మా భోజనాలు కూడా అయిపోయాయి, మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం ప్రజెంటు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.